నమస్తే, welcome to hashtag U. నేను వివరణ్. సో రాష్ట్రంలో జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచి అధికారం చేపట్టినటువంటి Congress పార్టీ రానున్నటువంటి పార్లమెంట్ ఎన్నికలపై తీవ్ర స్థాయిలో ప్రయత్నాలు చేస్తూ ఉంది. సో అసెంబ్లీ ఎన్నికల్లో ఊపుతోనే Congress పార్టీ అత్యధిక స్థానాలు పా పార్లమెంట్ ఎన్నికల్లో గెలుచుకోవాలని చెప్పేసి ప్రయత్నం చేస్తుంది. సో త్వరలో జరగనున్నటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో భాగంగా సికింద్రాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం నుంచి Congress అభ్యర్థిగా పోటీ చేసేందుకు పలువురు నాయకులు పావులు కదుపుతున్నారు. టికెట్ ఆశిస్తున్నటువంటి నేతలంతా కూడా ఎవరికి వారు తన వంతు ప్రయత్నాలు అయితే ముమ్మరం చేస్తున్నారు. సో ఈ నియోజకవర్గం నుంచి జాతీయ పార్టీలైనటువంటి Congress, బీజేపీలకు మంచి పట్టు ఉన్నటువంటి ప్రాంతం. సో నియోజకవర్గం ఏర్పడిన నాటి నుంచి కూడా ఈ రెండు పార్టీల అభ్యర్థుల మధ్యనే కూడా గెలుపు ఓటములు కొంత దోబూచులు ఆడుతుండగా రాష్ట్రంలో ఇటీవల వరకు అధికారంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీకి సికింద్రాబాద్ ఎంపీ స్థానం అనేది కొంత అందని ద్రాక్షగా మారింది అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. సో రెండు వేల పంతొమ్మిదిలో జరిగినటువంటి ఎన్నికల్లో ఇక్కడ నుంచి కొంత విజయం సాధించిన బీజేపీ అభ్యర్థి కిషన్ రెడ్డి కొంత ప్రస్తుతం కేంద్ర మంత్రిగా కొనసాగుతున్నారు. రెండు వేల పద్నాలుగులో జరిగినటువంటి ఎన్నికల్లో ఇక్కడ నుంచి బీజేపీ అభ్యర్థిగా బండారు దత్తాత్రేయ విజయం సాధించారు. సో అయితే వరుసగా రెండు పర్యాయాలు బీజేపీ పట్ల ఉన్నటువంటి అసంతృప్తి ఏదైతే ఉందో అవంతా కూడా ఈ పర్యాయం కొంత ప్రజలు మార్పు కోరుకుంటున్నందున ఇక్కడ Congress గెలిచే అవకాశాలు కనబడుతున్నాయని చెప్పేసి కొంత వాదనలు వినిపిస్తున్నాయి. సో దీంతో ఆ పార్టీ నాయకులు టికెట్ కోసం ఎవరికి వారు ముమ్మరంగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. సో ఈ నియోజకవర్గంతో Congress పార్టీ కోఆర్డినేటర్గా ఉన్నటువంటి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కతో పార్టీ నియమించిన విషయం అందరికీ తెలిసింది. సో ఇప్పుడు ప్రస్తుతం సికింద్రాబాద్ పార్లమెంటు నియోజకవర్గం పరిధిలో ముషీరాబాద్, అంబర్పేట, ఖైరతాబాద్, జూబ్లీ హిల్స్, సికింద్రాబాద్ కంటోన్మెంట్, నాంపల్లి, అదేవిధంగా సికింద్రాబాద్, సనత్ నగర్ అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. సో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లోనూ ఇదే తీరులో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు ఉన్నప్పటికీ కూడా పార్లమెంట్ ఎన్నికల్లో ఆ పార్టీ బొక్కబోర్లా పడినటువంటి పరిస్థితి మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడే సికింద్రాబాద్ పార్లమెంట్ స్థానాన్ని గెలుచుకోవడం సాధ్యం కాలేదని, సో ఈ పర్యాయం రాష్ట్రంలో Congress పార్టీ అధికారంలోకి రావడంతో సికింద్రాబాద్ నియోజకవర్గం కొంత ఆ పూర్తి స్థాయిలో గతంలో మూడవ స్థానానికి కొంత పరిమితమైన ప్రచారం కూడా జరిగింది. సో దీనికి తోడు Congress పార్టీ ఏదైతే ఉందో అధికారంలో ఉండడంతో ఆ పార్టీకి టికెట్ లభిస్తే గెలుపు ఖాయమనే తీరులో కూడా Congress పార్టీ నాయకులు కొంత టికెట్ కోసం దక్కించుకోవడం తీవ్ర స్థాయిలో ప్రయత్నాలు చేస్తున్నారు. దీనికి సంబంధించి నాయకుల మధ్య క్రేజ్గా మారింది అని చెప్పి స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో సికింద్రాబాద్ ఎంపీ టికెట్ ఆశిస్తున్నటువంటి Congress నాయకుల జాబితా కూడా కొంత అధికంగానే ఉన్నటువంటి పరిస్థితి. రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిది సంవత్సరాల్లో జరిగినటువంటి ఆ ఎన్నికల్లో ఇక్కడ నుంచి విజయం సాధించినటువంటి మాజీ ఎంపీ అంజన్ కుమార్ యాదవ్, అదేవిధంగా ఖైరతాబాద్ డీసీసీ అధ్యక్షుడు సీఎం రేవంత్ రెడ్డికి అత్యంత సన్నిహితుడిగా పేరొందినటువంటి డాక్టర్ రోహిన్ రెడ్డి, అదేవిధంగా కేంద్ర మాజీ మంత్రి అదేవిధంగా మల్కాజ్గిరి మాజీ ఎంపీ సర్వే సత్యనారాయణ కూడా తీవ్రస్థాయిలో ప్రయత్నం చేస్తున్నారు. సో మరోవైపు మాజీ క్రికెటర్ టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి మహమ్మద్ అజారుద్దీన్, అదేవిధంగా కేంద్ర మాజీ మంత్రి శివశంకర్ కుమారుడు ఎవరైతే ఉన్నారో డాక్టర్ వినయ్, మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు, బండి రమేష్ ఎవరైతే బండి రమేష్ ఇటువంటి కూకట్పల్లి నుంచి పోటీ చేశారో ఆయన కూడా పూర్తి స్థాయిలో ప్రయత్నాలు అయితే చేస్తున్నారు ఈ యొక్క నియోజకవర్గం నుంచి పోటీ చేయడానికి అని చెప్పేసి వినపడతా ఉంది. సో దీంతో వీరిలో ఎవరికి టికెట్ దక్కుతుందనే కొంత అందరిలో ఆసక్తిగా మారినటువంటి పరిస్థితి. సో నెల రోజుల కిందటే తెలంగాణలో అధికారం చేపట్టినటువంటి కాంగ్రెస్ మంచి ఊపు మీద ఉంది. అందుకు కూడా కొద్ది నెలల్లోనే ముందులోనే కర్ణాటకలో సైతం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. సో ఇక లోక్సభ ఎన్నికల్లో ఎక్కువ ఎంపీ స్థానాలు గెలిచి కేంద్రంలో కాంగ్రెస్ అధికారంలోకి తేవడం, కాంగ్రెస్ జాతీయ నాయకత్వం రాహుల్ గాంధీ కూడా కొంత ప్రధాని చేయడం అనేది లక్ష్యంగా కూడా పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీ పనిచేస్తూ ఉంది. సో రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు కూడా ఇదే చెప్తున్నటువంటి పరిస్థితి. సో రెండు వేల పంతొమ్మిదిలో లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ నల్గొండ, భువనగిరి, మల్కాజ్గిరి ఎంపీ స్థానాలు గెలుచుకుంది. సో రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా రాష్ట్రంలో కనీసం డజను వరకు కూడా పార్లమెంట్ స్థానాలను దక్కించుకునేందుకు తీవ్ర స్థాయిలో ఓ ప్రయత్నాలు అయితే చేస్తా ఉన్నారు. సో వాటిల్లో సికింద్రాబాద్ కూడా ఒకటిగా చేయాలి అని చెప్పేసి తీవ్ర స్థాయిలో ప్రయత్నం అయితే చేస్తున్నారు. మొత్తంగా అయితే ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితిలో కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా పన్నెండు స్థానాలు గెలుస్తుంది. దానిలో ఖచ్చితంగా సికింద్రాబాద్ని గెలుచుకోవాలి అని చెప్పేసి ప్రయత్నాలు చేస్తుంది. సో సికింద్రాబాద్కి సంబంధించి టికెట్ ఆశించే వారి ఆశావాహుల స్థాయి కూడా అధికంగా ఉండడం కొంత చర్చించుకున్న పని. సో రానున్న రోజుల్లో ఎవరికి సికింద్రాబాద్ టికెట్ కేటాయించబోతున్నారు, ఎలా ఉండబోతున్నాయి పరిణామాలు? సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి hashtagu.